Hi friends, last వీడియోలో మీకు లక్ష్మీ నరసింహస్వామి వేయినుతుల కోన మీకు వీడియో చూపించాను కదా. అందులో అవుట్ సైడ్ మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అని చెప్పాను కదా. సరౌండింగ్స్ చూడండి, ఇక్కడ లైట్గా వాటర్ ఫాల్, హిల్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మా పిల్లలు కూడా బాగా బటర్ఫ్లైస్ పట్టుకోవడానికి చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలా కలర్ కలర్ బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయి అక్కడ. మీరే చూసి చెప్పండి, రియల్లీ it's nice కదా. ఒకసారి మీకు వీలైతే విజిట్ చేయండి, ఎంజాయ్ the view.